హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to JVV garden all. చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ వీడియో తీయడానికి వచ్చానండి. కాకరపాదండి, పిందెలు వేసింది బాగా. మొన్న వర్షాలు పడ్డాయి కదా. పసుపు కొమ్ములు, చిక్కుడు, చామంతి. కాకరి చూడండి పిందెలు వేసింది, చాలా బాగుంది కదండి బుషిగా. శంకుపూలు, చామంతి మొక్కలు. చాలా రోజులైంది కదండి మా గార్డెన్ చూపించి మీకు. ఇదిగోండి గోంగూర, వారానికి ఒకసారి కోసినా చాలండి, ఒక కూర అవుతుంది మంచిగా. ఇది తెల్ల శంకు అండి, ఇది బ్లూ, ఎర్రబచ్చలి. ఇది అంతకుముందు వీడియోస్లో చూసారు కదా. బీరపాదండి అయిపోయింది, ఇదొక్కటి ఉంచేసాను విత్తనాల కోసం అని చెప్పి. ఆ కాయ మొత్తం అయిపోయి పాడైపోతే తీసేద్దామని చూస్తున్నాను. చూడండి అక్కడ బీరపాద అయిపోయింది కదా అని ఇక్కడ పెట్టేశాను. ఆల్రెడీ పిందెలు కూడా వచ్చేసాయి, చూసారు కదా. ఇదిగో చిక్కుడు పాదు. అలాగే ఇది చూడండి, చాలామంది చూసే ఉంటారు కదా, ఊర్లలో రోడ్ల పక్కన ఉంటుందండి బ్రహ్మజముడు, నాగజముడు అనే మొక్కలు చూస్తాం కదా. ఇక ఫ్రూట్ కూడా వచ్చింది పింక్ కలర్లో. ఇది చాలా ఔషధ గుణాలు ఉన్న మొక్క అంటండి, నాకు రీసెంట్గా తెలిసింది. సరే ఒకటి పెట్టేద్దామని తీసుకొచ్చి పెట్టాను, ఫ్రూట్స్ వచ్చాయి. ఇదిగోండి నిమ్మకాయలు చూడండి, ఇంకొంచెం కలర్ వస్తే కోసుకోవచ్చండి. ఇక్కడ ఒక నిమ్మకాయ ఉందండి, కలర్ వచ్చింది. పగిలిపోయింది కూడా అండి. మళ్ళీ మళ్ళీ చెట్టు అండి, ఇవన్నీ మళ్ళీ చెట్టు. తోటకూర బాగా వచ్చిందండి, కొయ్యాలి. దోసకాయ అండి, చిన్న పాదికి దోసకాయ వచ్చేసింది. చూడండి దొంగల దాక్కునే మిర్చి, ఇవన్నీ మిర్చి చూడండి చెట్ల నిండా లోపల. చూడండి బయటకు చూస్తే మిర్చి తోటలా ఉంది, లోపలికి చూస్తే అన్నీ మిర్చిని.
ఎర్రబెండ అండి వచ్చేసాయి ఇవన్నీ. ఇవేమో ఆలుగడ్డలు, చామగడ్డ, అదేమో మామిడి అల్లం, ఇది అల్లం, ఇది నల్ల పసుపు, ఇది వచ్చి నార్మల్ పసుపు. దొండపాది చూడండి ఎంత ఉందో దొండకాయ, ఎంతలా ఉందో కదండి. ఇవి కొయ్యాలి, సాయంత్రం తీసుకోవాలి. ఇంకా చాలా ఉన్నాయి లోపల. డ్రాగన్ ఫ్రూట్ అండి, మంచి కలర్ కదండి, ఎంత బాగుందో చూడండి కలరు. అయిపోయినాయండి. ఈవినింగ్ ఇవి కట్ చేసే లోపల మళ్ళీ కొత్తవి రెడీ అయిపోయినాయి. ఇదిగోండి ఫ్లవరింగ్ వచ్చేసాయి. ఇంకొన్ని చిన్నగా ఉన్నాయి, చూపిస్తాను ఉండండి. పైన వస్తున్నాయి ఇప్పుడే, చిన్నగా వస్తున్నాయి. చూసారా ఎంత బాగున్నాయో డ్రాగన్ ఫ్రూట్స్. ఎంతైనా మన చేతులతో మనం పండించుకుని తినేది చాలా ఆనందంగా ఉంటుందండి. అది 10 రూపాయలు అయినా సరే. షాప్లో కొని తెచ్చుకున్న 100 రూపాయలు కొనుక్కున్న, ఇంట్లో పండించుకుని 10 రూపాయల వస్తువు పండించుకుని తిన్నా కూడా ఆనందమే వేరుగా ఉంటుంది కదండి. మీరేమంటారు? అయితే ఒక లైక్ వేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి. Thank you.